Hi friends, welcome to Veniram directions. నేను మీ త్రివేణి. ఈరోజు ఇంకో సూపర్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రెసిపీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది, స్కిప్ చేయొద్దు. నేను చెప్పిన డైరెక్షన్లో ఒకసారి ట్రై చేయండి. బాగా వచ్చిందా బాగా రాలేదన్నది కూడా కామెంట్స్ ద్వారా మీ అభిప్రాయాన్ని మాత్రం చెప్పడం మర్చిపోవద్దు. ఇక్కడ మాకు గుడికి వెళ్ళినప్పుడు పల్లీల రైస్ అని చెప్పి ఒక ప్రసాదం పెడతారు, చాలా టేస్టీగా ఉంటుంది. దానికి సంబంధించిన రెసిపీ ఇది. పల్లీలతో పౌడర్ చేసుకొని మనం ఉంచుకున్నామంటే ప్రతి దాంట్లో కూడా మనం యూస్ చేసుకోవచ్చు. కూరల్లో యూస్ చేసుకోవచ్చు, రైస్కి యూస్ చేసుకోవచ్చు, చట్నీకి యూస్ చేసుకోవచ్చు. చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ చలికాలంలో పొద్దున్నే లేసి లంచ్ బాక్స్ కట్టాలంటే చాలా బద్ధకం కదా. నిజం చెప్పండి, ఒప్పుకోండి. కమెంట్స్ ద్వారా కమెంట్స్లో చెప్పండి ఒకసారి మీ అభిప్రాయాన్ని. ఈ పల్లీలతో చేసిన చట్నీ అయినా రైస్ అయినా నాకు చాలా ఇష్టం. చట్నీలో మనకి కొంచెం ఉల్లిపాయలు వేస్తే క్రంచీ క్రంచీగా మధ్యలో తగులుతుంటే నాకు నచ్చుతుంది, అందుకని నేను ఉల్లిపాయలు వేసుకున్నాను. నచ్చని వాళ్ళు మనం స్కిప్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. పొద్దుటే లేసి రైస్ రెడీ చేసుకున్నామా, ఈ పౌడర్ చేసుకున్నామా, మిక్స్ చేసుకున్నామా, లంచ్ బాక్స్ రెడీ అయిపోతుంది. అంత ఈజీ అనమాట. ఈ పౌడర్ పల్లీలు ఒకటే చేశానా అంటే కాదు, కొన్ని టిప్స్ ఉన్నాయి, ట్రిక్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. నచ్చిందా నచ్చలేదా కమెంట్స్ ద్వారా కమెంట్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి, మర్చిపోవద్దు. దయచేసి సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, కొంచెం సబ్స్క్రైబ్ చేసి హైప్ పాయింట్స్ వచ్చినాయి మనకి కొత్తగా, అవి కూడా ఇవ్వడం మర్చిపోకండి. హైప్ పాయింట్స్ ఇవ్వండి. ఒకసారి రెసిపీ చూసేసుకుందామా మనం. ఇప్పుడు ఒక కప్పుతో పల్లీలు తీసుకున్నాను నేను, కొంచెం పౌడర్ చేస్తున్నాను ప్రస్తుతానికి రెసిపీ కోసం అని చెప్పి. అలాగే ఒక కప్పుతోటి నువ్వులు తీసుకున్నాను, తెల్ల నువ్వులు ఉంటాయి కదా మనకి, అవి తీసుకున్నాను అనమాట. చాలా హెల్దీ కదా, గుళ్ళు హెల్దీయే, నువ్వులు కూడా చాలా హెల్దీ, హెల్త్ కోసం అని చెప్పి పిల్లలకి చాలా మంచిది, పెద్దవాళ్ళకి కూడా మంచిది. కొంచెం మనం ఇవి ఫస్ట్ గుళ్ళు వేపడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవన్నిటిని కూడా కొంచెం సిమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకోండి, హడావిడి పడొద్దు. ఎందుకంటే ఇవి బాగా వేగితేనే మనకి రైస్ అవనివ్వండి, చట్నీ అవనివ్వండి, ఏదైనా సరే టేస్టీగా వస్తుంది. అందుకని కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి మనం అన్నీ కూడాను. ఇది సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోండి. చూసారా కలర్ మారుతుంది కదా కొంచెం కొంచెం. వేరుశనగకాయలు వేయించడం ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ఒకసారి చూసుకోండి. తోలు మనం పొట్టు అది తీసేస్తాం కదా, చాలామంది పొట్టు తీసి పడేస్తూ ఉంటారు. నేనైతే తీయను, కొంచెం అది కూడా హెల్దీ అని చెప్తారు, అందుకని చెప్పి నేను పొట్టు కూడా తీసుకోను. అది గోల్డ్ కలర్లో ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకున్నాను. దీంట్లో నేను ఆయిలే వేయలేదు చూడండి, ఆయిలే వేయక్కర్లేదు మనం. దాంట్లో నేను ఒక 2 స్పూన్స్ వచ్చి శనగపప్పు, అలాగే 2 స్పూన్స్ వచ్చి మనం మినప్పప్పు. మనం నువ్వులు వేయలేదు చూసారా, ఎందుకంటే నువ్వులు వెంటనే వేస్తే మాడిపోతాయి. అది ఎప్పుడు వేయాలో నేను చెప్తాను వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మనం 1 by 1 అన్నీ ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ వేయాల్సిన అవసరమే లేదు. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం దోరగా వేయించుకోండి. జీలకర్ర కూడా త్వరగా వేగిపోతుంది ఆ వేడి మీద, కొంచెం చూసుకొని దగ్గరుండి వేయించుకోండి, స్కిప్ చేయొద్దు. మీకు కారానికి తగ్గట్టుగా రెడ్ చిల్లీలు వేసాను నేను, ఒక 15 దాకా వేసాను. మీకు తినగలరు అంటే 15 వేసుకోండి, లేదంటే కొంచెం తగ్గించుకొని వేసుకోండి. ఇవన్నీ కూడా మనం దోరగా వేయించుకోవాలి.
వెన్నిమిరపకాయలు కూడా చాలా ఈజీగా వేగిపోతాయి. అవి కొంచెం వేడి చేసినప్పుడు మనకి కొంచెం కరకరలాడతాయి అంటారు కదా, అలాగే క్రంచీగా అవుతాయి అన్నమాట. అలా అయితేనే మనకి మిక్సీలో ఆడినప్పుడు పౌడర్ అవుతాయి, లేదంటే అక్కడక్కడ ముక్కల్లాగా ఉండిపోతాయి. పిల్లలు మనం రైస్లో కలిపినప్పుడు ఇబ్బంది పడతారు. అందుకని మీరు కొంచెం దోరగా వేయించుకోవడానికి ప్రయత్నించండి. హైలో పెట్టేశారంటే కనుక అన్నీ మాడిపోతాయి, అవి క్రంచీగా కూడా అవ్వవు, వేగిపోతాయి కానీ క్రంచీగా అవ్వవు, అవి ముక్కలు ముక్కల కింద కనిపిస్తూ ఉంటాయి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లేదా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. అన్ని కలర్ మారిని మీరు అబ్జర్వ్ చేశారంటే తెలుస్తుంది, వీడియో జాగ్రత్తగా చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు కూడా మనం స్టవ్ సిమ్లోనే పెట్టుకొని జస్ట్ నువ్వులు వేసుకొని ఆ వేడి మీద చిటపట్లాడుతున్నది. నువ్వులు చూడండి ఎప్పుడైనా సరే చిటపట్లాడతాయి, మంచి స్మెల్ వస్తుంది. నువ్వులు చిటపట్లాడుతూ పైకి ఎగురుతూ కనిపిస్తాయి మనకి. వెంటనే కలర్ కూడా మారుతుంది. నువ్వులు వేపేటప్పుడు మంచి వాసన వస్తుంది. నాకు ఆ నువ్వులు వేపేటప్పుడు వచ్చే వాసన అంటే చాలా ఇష్టం నాకు. అది హెల్తీ కూడా కదా పిల్లలకి, ఆడపిల్లలకి ముఖ్యంగా చాలా హెల్తీ అంటే నువ్వులు అనేది. చక్కగా పొద్దుట మనం రైస్లో కానీ చట్నీలో కానీ లేదంటే దోశలో కూడా వేయచ్చు పౌడర్ వేసుకున్నట్టుగా. అలా వేసామంటే చాలా హెల్తీ కదా పిల్లలకి. ఇప్పుడు గమనించారంటే నేను గుళ్ళు పొట్టు తీయలేదు, నేను పొట్టు తీయకుండానే వేసాను. మాకు పొట్టు టేస్ట్ నచ్చదు అనుకుంటే కనుక మీరు తీసేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. అన్నీ ఒకసారి ఫ్రై చేసేసుకొని దీంట్లో మనం కొంచెం ఉప్పు వేసుకున్నాను, కళ్ళుప్పు కొంచెమే వేసాను. ఎందుకంటే మనం రైస్ మిక్స్ చేసినప్పుడు కానీ లేదా చట్నీ మిక్స్ చేసినప్పుడు లేదా దోశ పైన పౌడర్ లాగా వేసినప్పుడు కానీ కొద్దిగా సాల్ట్ ఉంటుంది కదా దాంట్లో, రైస్లో వేసుకుంటాము మిక్స్ అవ్వడానికి, చట్నీలో వేస్తాము, దోశలో వేస్తాము.
కొంచెం సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవచ్చు కాబట్టి టేస్ట్ కోసం కొద్దిగా మాత్రమే సాల్ట్ అనేది వేసుకోండి.
కాబట్టి కొంచెం టేస్ట్ కోసం మాత్రం ఈ పౌడర్లో కొంచెం ఉప్పు వేసాను నేను.
మీరు ఎక్కువ వేసుకోవద్దు. నేను కళ్ళుప్పు వేసాను.
అది కూడా మొత్తం దీంట్లో వేసేసుకున్న తర్వాత మనం ఇదంతా కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకొని చక్కగా పౌడర్ లాగా చేసేసుకోండి. ఈ పౌడర్ చేసుకునేటప్పుడు కొంచెం మెత్తగానే అనిపిస్తుంది మనకి, మరీ పౌడర్ పౌడర్ లాగా రాకుండా జారుతున్నట్టు కాకుండా కొంచెం ముద్దలాగా కనిపిస్తుంది. ఎందుకంటే నువ్వులు గుళ్ళు వేస్తున్నాం కాబట్టి ముద్దలాగా అనిపిస్తుంది, కంగారు పడక్కర్లేదు. నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసాను. నచ్చిన వాళ్ళు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మాకు చెప్పాను కదా, తమిళనాడులో టెంపుల్కి వెళ్ళినప్పుడు ప్రసాదం ఇస్తారు, లేదా తమిళనాడులో ఏ డిష్ చేసినా సరే, ఏ వంట చేసినా సరే ఇంగువ అన్నది ముఖ్యంగా వేస్తారు. అది హెల్త్కి మంచిది, అరుగుదలకి మంచిది, చాలా టేస్ట్ కూడా వస్తుంది, దానికోసమని వేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కూడా వేసుకొని మొత్తం మిక్సీ చేసేసుకోండి ఒకసారి. మన పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంతో రైస్ మిక్స్ చేసుకుందాము. మార్నింగ్ మార్నింగే కొంచెం హడావిడిలో ఇది చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మీకు నచ్చితే పోపు దినుసులు వేసుకోండి, లేదు అనుకుంటే ఏమీ అవసరం లేదు. మనం ఆల్రెడీ పోపు దినుసులు అన్నీ వేసే మనం ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి అవసరం లేదు. కొంచెం కరివేపాకు వేసుకొని దీంట్లో నేను ఆల్రెడీ వార్చి కొంచెం సేపు చల్లారిన రైస్ ఉంటుంది కదా, అది ఒక బౌల్ రైస్ వేసాను అనమాట. పాపకి బాక్స్ ప్యాక్ చేయడం కోసం అని చెప్పి ఒక బౌల్ రైస్ ఇందులో వేసేసుకొని ఇప్పుడు మనం ఈ రైస్కి తగ్గట్టుగా సాల్ట్ ఎంత పడుతుందో అంత సాల్టు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ పౌడరు, ఈ పల్లీల పౌడర్ కొంచెం ఒక 2 స్పూన్స్ పడుతుందండి. లేదు మాకు ఎక్కువ టేస్ట్ ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే కనుక ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు, సరిపోతుంది. మరీ ఎక్కువ కూడా వేయాల్సిన అవసరం లేదు.
ఇలా అన్నీ వేసుకొని జస్ట్ ఏమీ లేదు, కరివేపాకు, మనం రెడీ చేసిన పౌడరు, వైట్ రైస్ అంతే. మీకు ఉప్పు సరిపోయిందా లేదా మనం పౌడర్లో వేసాము కాబట్టి చూసుకోండి. రైస్కి తగ్గ సాల్ట్ మాత్రమే వేసుకోండి. ఎక్కువ వేసేసారంటే మనకి టేస్టే బాగోదు. సో కొంచెం వేసేసుకొని ఈ పిల్లలకి రెడీ చేయడానికి లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది కదా, కొంచెం నెయ్యి వేస్తే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చిందా నచ్చలేదా చెప్పడం మాత్రం మర్చిపోతుంది. ఎవరు కామెంట్స్ చేయట్లేదు, కామెంట్స్ చేయండి అబ్బా. అలాగే హై పాయింట్స్ వచ్చినాయి మనకి కొత్తగాను, హై పాయింట్స్ ఇవ్వండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దు, ఓకేనా? రైస్ అయితే రెడీ అయిపోయింది కదా మనకి. చూడండి, వేడి వేడిగా పల్లీల రైస్ రెడీ అయిపోయింది. ఇది గుళ్ళో ప్రసాదంగా కూడా పెడతారండి మాకు, చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు పిల్లలు, అంత బాగుంటుందన్నమాట. మనం రైస్ రెడీ చేసేసుకున్నాం కదా, చట్నీ అన్నారు కదా, చట్నీ ఏం చేయాలి అనుకుంటున్నారు? ఏమీ అవసరం లేదండి, చట్నీ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం. మీకు చట్నీకి ఎంత కావాలో అంత పౌడర్ ముందు వేరే బౌల్లోకి తీసుకోండి. నాకు ఒక్కదానికే చేస్తున్నాను నేను, అందుకని 2 స్పూన్లు మాత్రమే వేసాను. నాకు కొంచెం క్రంచీ క్రంచీగా మధ్యలో తగులుతుంటే ఉల్లిపాయలు అంటే ఇష్టం నాకు, అందుకని ఉల్లిపాయలు వేసుకున్నాను. నాకు నచ్చదు ఉల్లిపాయలు వద్దు అనుకుంటే కనుక మీరు స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసేసుకొని అవన్నీ మిక్స్ చేసేసుకున్నారంటే మనకి సూపర్ అయిన పల్లీల చట్నీ రెడీ అయిపోతుంది. పొద్దున్నే ఎంత ఈజీయో కదా ఈ చట్నీ ఉంటే కనుక. జస్ట్ దోశ వేసుకున్నామా, చట్నీ నంచుకున్నామా, తినేసామా, ఈజీగా అయిపోతుంది. మనకి పొద్దున్న పొద్దున్నే పూజ టైంలో కూడా సింపుల్గా చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఎలా అనిపించింది? నేను చెప్పిన డైరెక్షన్లో చేసి చూడండి. ఎలా అనిపించిందో కమెంట్స్ చేయండి. Please like, share and subscribe. Thanks for watching friends. Support చేస్తున్న అందరికీ కూడా చాలా చాలా thanks. Bell icon click చేసి పెట్టుకోండి, వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you.